ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. రేపు ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో, ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో కీలక పథకాలకు సంబంధించి హామీ ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి అందులో మూడు పథకాలు అయితే ఇమీడియట్గా ఈ ఏడాదే అమలు చేయాలి అని చెప్పి కీలక నిర్ణయం తీసుకున్నారట. దానికి సంబంధించి ప్రత్యేక కేటాయింపులు కూడా జరగబోతున్నారు జరపబోతున్నారు. ఇందులోనే ప్రధానంగా మహిళలకు సంబంధించి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఉచిత బస్సు కానివ్వండి, అలాగే అమ్మఒడి కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఈ మూడు పథకాలు కూడా అంటే రైతులకు సంబంధించి అలాగే మహిళలకు సంబంధించి ఇమీడియట్గా ఈ ఏడాది నుంచే అమలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నారట. దానికి సంబంధించి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో కూడా చర్చించినట్లు సమాచారం. దానికి సంబంధించిన బడ్జెట్ను కూడా రూపొందించమని ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఏడాదిలో ఈ మూడు పథకాలు అమలు చేసి తీరాలి, ప్రజలకు అందించాలి అనేది Chandrababu నాయుడు గారు తీసుకున్న కీలక నిర్ణయం. మరి బడ్జెట్ కేటాయింపు ఎలా ఉంటుంది? నిజ నిజంగా ఈ ఏడాదిలోనే మూడు పథకాలు కనుక ప్రవేశపెడితే ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సూపర్ సిక్స్ హామీలు అసలు ఇస్తారా ఇవ్వరా అని అనుకుంటున్న టైంలో జనాలు ఆ ఆశలకు లేదంటే ప్రజల అంచనాలకు అందుకున్నట్టు ఉంటుంది, అలాగే వ్యతిరేకత కూడా తగ్గించుకున్నట్టు ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.